విద్యార్థులందరూ కూడా నా శుభాశీస్సులు. మరి ఈరోజు మన ప్రియతమ నేత కెసిఆర్ గారి 72వ పుట్టినరోజు కాబట్టి మా అందరి తరఫున, మీ అందరి తరఫున కెసిఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. అయితే ఒక నెల రోజుల క్రితం మీ స్కూల్కి రావడం జరిగింది. ఎందుకోసం అంటే 10th class విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ బుక్స్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మా ఫౌండేషన్ ఉద్దేశం ఏంటంటే సామాజిక సేవ మన లక్ష్యం అని ఒక ట్యాగ్ లైన్ పెట్టుకొని, దాని ఉద్దేశం ప్రకారం ఏంటంటే సమాజంలో విద్యార్థులు, యువకులు, ముఖ్యంగా మీరు దేశానికి భవిష్యత్తు మీరే, ఆశ మీరే కాబట్టి మీరందరూ బాగుండాలి. చెడు అలవాట్ల దిక్కు తొంగి చూడొద్దు, మంచి అలవాట్లు అలవర్చాలి, చదువు మీద దృష్టి కేంద్రీకరించాలి. అట్లే మనకు ఆటలు కూడా ఎంతో ముఖ్యం. ఆటలు ఆడితేనే మనం ఫిజికల్గా ఫిట్గా ఉంటాం. కాబట్టి ఫిజికల్గా ఫిట్ ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించడానికి వీలవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి చదువుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా మరీ మరీ 10th class విద్యార్థులకు మార్చి 14th, March 18th నుంచో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకెక్కువ టైం లేదు, 1 మంతే ఉంది. కాబట్టి మీరందరూ కూడా చదువు మీద దృష్టి పెట్టండి. చదువు మీద దృష్టి పెడితే మీరు జీవితంలో ఏదైనా సాధించాలంటే అది సాధ్యమవుతుంది. 10th class అనేది చాలా ముఖ్యము. ఈ 10th class తర్వాత ఇంటర్మీడియట్ కూడా 2 సంవత్సరాలు ఇంకా అతి ముఖ్యము. కాబట్టి ఈ 3-4 సంవత్సరాలు మీరు బాగా కష్టపడి ఒక మీరు ఎంచుకున్న లక్ష్యం మీద, మీరు ఎంచుకున్న టార్గెట్ను ఆ దారిలో ఖచ్చితంగా మీరు సక్సెస్ కావాలని చెప్పి మరి నా వంతుగా ఏమన్నా ఇంకా సాయం ఉంటే తప్పకుండా చేస్తా. మరి ముఖ్యంగా మీరు చదువులో సక్సెస్ కావాలంటే మీకు కావాల్సింది ఏంది? ఒక పట్టుదల, ఒక కసి, ఒక క్రమశిక్షణ, ఒక ఫోకస్. అవి ఉంటేనే మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీరు ఏ చెడు అలవాట్లకు అసలు అటువైపు చూడకుండా మంచి అలవాట్లు అంటే ఏంది? పొద్దున 5 గంటలకు లేవాలి. లేస్తురా? 5 గంటలకు లేచి మీ దినచర్య మొదలు పెడితే, అంటే కేవలం 10th క్లాస్లోనే కాదు, 10th క్లాస్లో కావచ్చు, సమ్మర్లో కావచ్చు, మీకు హాలిడేస్లో కావచ్చు, ఇంటర్మీడియట్ అయిపోయినాక, డిగ్రీ అయిపోయినాక, ఎక్కడ పోయినా కూడా మీరు ఖచ్చితంగా ఈ సెలవు ఉందని చెప్పి లేటుగా లేవడము అట్లాంటివి మైండ్లో పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మన దినచర్య ప్రతిరోజు ఒకటే టైంకి స్టార్ట్ కావాలి. అట్లా అలవాటు అయితే కొన్ని రోజులు అలవాటు చేసుకుని, 6 నెలలు ఏడాది అలవాటు చేసుకుని ఖచ్చితంగా నువ్వు 4 గంటలు అనుకున్నా నీకు 5 గంటలకు మెలకు వస్తుంది. ఆ అలవాటు మీరు చేసుకొని పొద్దున 5 గంటలకు లేచి మీ దినచర్య స్టార్ట్ చేయండి. మీరు టీచర్లు మరి ఇంతకుముందు కాకుండా మీకు ఇంగ్లీష్ మీడియం ఉంది. మీరు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో కూడా పోటీ పడే నాలెడ్జ్ మీ దగ్గర ఉంటుంది. ఎందుకంటే చాలామంది చూస్తున్నాం మనము, చాలామంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదివిన వాళ్ళే, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఐఏఎస్లు, ఐపీఎస్లు, పెద్ద పెద్ద పోస్టులు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లనే సంబంధించిన కొత్తుల గ్రామానికి చెందిన డీజీపీ శివధర్ రెడ్డి సార్ కూడా ఆ గుంగల్ హై స్కూల్లో చదువుకుండు. ఇంతకుముందు మీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అన్నిటి మీద మరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఇంత బాగా నడుస్తున్నాయంటే మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని చెప్పి ఐపీఎస్ ఉండే, మరి కెసిఆర్ గారి ఆధ్వర్యంలో ఆయన దాదాపు ఈ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు బాగా నడవడానికి, మీకు అన్ని సౌకర్యాలు అందించడానికి, చదువు మంచి చెప్పడానికి బాగా ప్రయత్నం చేసిన మనిషి. మరి ఆయన కూడా సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉండి చదువుకున్నాడు. అట్లా చదువుకున్న ఎవరైనా ఈ డబ్బులో హోదాను అవసరం లేదు. మనకు ఉండాల్సిందండి ఫోకస్. ఆ ఫోకస్ ఏంది? మనం చదివే చదువు మీద ఫోకస్ పెట్టాలి, చదువుకోవాలి. మరి ముఖ్యంగా చూస్తే మన భారత రాష్ట్రపతి పేరు, మాజీ రాష్ట్రపతి ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం పేరు విన్నారు కదా. మరి ఆయన చదువుకున్న రోజుల్లో ఆయన కనీస సౌకర్యాలకు కూడా డబ్బులు లేని సందర్భం, వాళ్ళ తల్లిదండ్రులు చాలా నిరుపేదలు. తమిళనాడులో ఎక్కడో రామేశ్వరం దగ్గర ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఆయన ఇంటర్మీడియట్ చదువుతా ఉండు. చదువుతుంటే ఇంటర్మీడియట్ పరీక్షలు అయినాక ఇంటర్మీడియట్ పరీక్షలో ఫెయిల్ అయ్యిండు. ఫెయిల్ అయినా కూడా ఆయన అధైర్యపడలేదు. మళ్ళీ సప్లిమెంటరీ పరీక్ష రాసిండు, మళ్ళీ పాస్ అయ్యిండు. తర్వాత డిగ్రీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ తీసుకుండు. అది అయిపోయినాక ఆయనకు బాగా ఒక ప్యాషన్, అంటే ఒక కోరిక, నేను పైలట్ నడపాలని చెప్పి పైలట్ ఉద్యోగానికి పోయిండు. పైలట్ ఉద్యోగానికి పోతే అక్కడ ఆ పైలట్ ఉద్యోగానికి ఆయన సెలెక్ట్ కాలేదు, బాగా నిరుత్సాహపడ్డాడు. తర్వాత ఏం చేసిండు ఆయన? సైంటిస్ట్ అయ్యిండు. సైంటిస్ట్ అయ్యి మన దేశానికి ఏం కనిపెట్టిండు? మన దేశానికి కావాల్సిన అగ్ని, ఆకాశ్, పృథ్వీ, ఇట్లా 5 మిసైల్స్ కనిపెట్టిండు. అంతకుముందు మన దగ్గర ఆ న్యూక్లియర్ పవర్ టెక్నాలజీ లేదు, ఈ మిసైల్స్ లేవు. ఆయన మరి దేశానికి కావాల్సిన రక్షణ వ్యవస్థను బలోపేతం చేసిండు. మరి ఆయన ఎక్కడ చదువుకుండు? గవర్నమెంట్ స్కూల్లో చదువుకుండు. ఒక న్యూస్ పేపర్ వేసి, ప్రెసిడెంట్ న్యూస్ పేపర్ వేసి ఆ న్యూస్ పేపర్తో వచ్చిన డబ్బులతోని ఆయన ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చదువుకుండు. మరి అట్లాంటి ఆయన భారత రాష్ట్రపతి అయిండు, మిసైల్స్ కనుక్కుండు. మరి అట్లాంటి వాళ్ళని మనం స్ఫూర్తి తీసుకోవాలి. ఆయన ఏం చెప్పిండు? ఏపీజే అబ్దుల్ కలాం ఏం చెప్తాడు? మనము ఒక పెద్ద లక్ష్యం పెట్టుకోవాలి, పెద్ద కల కనాలి. కల ఎట్లుండాలి? మనకు రాత్రి పడుకున్నప్పుడు వచ్చే పీడకల కాదు, మనకు రాత్రి పడుకున్నప్పుడు వచ్చే ఏదో గొప్ప కల కాదు. మనం కల కంటే ఆ కళను నిజం చేసుకోవడానికి దినమంతా మనం నిద్రపోకుండా పనిచేయాలి. ఆ విధంగా ప్రయత్నం చేయాలి మీరు. అట్లాంటి పిల్లలు ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకుంటే ఆ లక్ష్య మార్గంలో మీరు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి, నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. చేస్తూ చేస్తూ ఉంటే ఒక చిన్న పద్యం ఉంటుంది చూడు, సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే ప్రాక్టీస్, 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 ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్, అవునా కదా? ఇక్కడ కబడ్డీ వాలీబాల్ ఆడుతున్నారు, రాగానే ఎగిరి షాట్ కొడతారా? ప్రాక్టీస్ చేస్తుంటే షాట్ కొడతారు. అట్లా ఏదైనా బాగా ప్రాక్టీస్ చేయాలి మీరు, చదువును కానీ ఆటలు కానీ బాగా ప్రాక్టీస్ చేయాలి. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా చదివేటప్పుడు కూడా ఏంటంటే మీరేదో కష్టపడుతున్నట్టు అన్కంఫర్ట్ ఫీల్ కావద్దు. మీరు ఇష్టపడాలి. మీరు ఎంచుకున్న ఆటను కానీ మీరు చదువుతున్న చదువును కానీ మీరు ఇష్టపడి చదివితే మీరు ఈజీగా సాధించగలుగుతారు. కాబట్టి మీరు మీ లక్ష్య సాధనలో మీరు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉండాలి. చేస్తూ చేస్తుంటే ఎప్పటికో మీ లక్ష్యాన్ని పూర్తి చేస్తారు. కానీ మీ లక్ష్య మార్గంలో మీ ఆ లక్ష్యాన్ని చేరుకునే సందర్భంలో మీరు ఎక్కడ కూడా మీ ప్రయత్నాలు విరమించొద్దు. మీరు ఒకవేళ మీ ప్రయత్నాలు విరమించిండ్రా మీకు అదే సమాధి. కాబట్టి మన ప్రయత్నం ఎప్పుడైనా కూడా కొనసాగుతూ ఉండాలి. కొనసాగుతుంటే కొనసాగుతుంటే నీకు ఎప్పుడో ఒకప్పుడు విజయం తథ్యమవుతుంది. విజయం నీకు తథ్యమైతే మీరు పడ్డ కష్టానికి ఫలితం ఎట్లుంటుందో తెలుసా? మీ తల్లిదండ్రులు సంతోషపడాలి. మీరు ప్రయోజకులైతే, మీరు ఒక ఉద్యోగము, వ్యాపారం మంచిగా స్థిరపడితే నిజంగా సంతోషపడేవారు మొట్టమొదటిగా మీ తల్లిదండ్రులు. మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తారు. ప్రతిరోజు కూడా పొద్దున లేచి సాయంత్రం వరకు కూడా మీకోసమే కష్టపడుతున్నారు. వాళ్ళకి ఎన్ని అవసరాలున్నా వాళ్ళు తగ్గించుకొని మీకోసమే వాళ్ళు జీవితం అంతా కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలంటే మీరు ప్రయోజకులు కావాలి. మీరు మంచిగా చదువుకోవాలి. మీరు మంచిగా చదువుకొని స్థిరపడితే ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు సంతోషపడతారు. ఒక ఇంత చూడు, కొడుకు పుట్టినప్పుడే సంతోషం కాదు, వాడు ప్రయోజకుడు అయినప్పుడు వాళ్ళకి సంతోషం అవుతుంది. కాబట్టి వాళ్ళ సంతోషం కావాలంటే మీరు బాగా కష్టపడి చదవాలి, అవునా కదా? మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నందుకు ఎప్పుడో ఒకసారి వాళ్ళ కళ్ళల్లో స్పార్క్స్, మెరుపులు, బాష్పాలు రావాలి. ఎటువంటి బాష్పాలు రావాలి? ఆనంద బాష్పాలు, కన్నీటి బాష్పాలు కాదు. మనం తప్పని చేస్తే వాళ్ళు కన్నీటి బాష్పాలు వస్తాయి. దానికి కన్నీటి బాష్పాలు ఒక్కరోజు కాదు, రోజు కన్నీటి వస్తుంది. కానీ ఆనంద బాష్పాలు, స్పార్క్స్ రావాలి మీ తల్లిదండ్రుల కళ్ళల్లో. కాబట్టి మీ తల్లిదండ్రుల కళ్ళలో నిజం చేయాలంటే వాళ్ళ కోరికలు, వాళ్ళు నిజంగా వాళ్ళు పడుతున్న కష్టం ఫుల్ స్టాప్ పెట్టాలి. వాళ్ళని కూడా మీరు చూసుకోవాలి భవిష్యత్తులో. కాబట్టి మీరు మంచిగా కష్టపడి చదవండి. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా ఈరోజు కేసీఆర్ బర్త్డే సందర్భంగా ఇంతమంది ఇక్కడికి వచ్చి మీ అందరి మధ్యన కేసీఆర్ గారి బర్త్డే కేక్ కట్ చేసి అతనికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి ఈ అవకాశం వచ్చినందుకు నేను సంతోషపడుతున్నా. మరి ముఖ్యంగా కేసీఆర్ గారు ఎట్లా తెలంగాణ తీసుకొచ్చిండో అంటే 2001లో మరి ఆయన ఉద్యమం మొదలుపెట్టినప్పుడు చాలామంది ఇది సాధ్యం కాదన్నారు. కానీ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగము ఆర్టికల్ 3 ప్రకారము జనరల్గా ఏదైనా పార్లమెంట్లో చట్టం చేయాలంటే 2/3 మెజార్టీ ఉండాలి రాష్ట్రాలు విడిపోవాలంటే. కానీ ఈ తెలంగాణ మాత్రం విడిపోవాలంటే ఒక సాధారణ మెజార్టీ చాలని చెప్పి ఒక ఆర్టికల్ 3 ప్రవేశపెట్టినందుకు ఆర్టికల్ 3 పట్టుకొని ఆయన మరి ఉద్యమాన్ని మొదలుపెట్టి ఆ ఉద్యమాన్ని ఆపకుండా ఎన్ని కష్టాలు వచ్చినా ముందరకు పోయి 2014 వరకు, 2001 నుంచి మొదలుపెడితే 2014 వరకు ఉద్యమం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. సాధించిన రాష్ట్రాన్ని దాదాపు 10 సంవత్సరాలు, కారణాలు తక్కువ 10 సంవత్సరాలు.